కేశినేని శ్వేత, మీ నాన్న kesineni nani ఒంగోలు మహానాడుకు అటెండ్ కాలా, లోకేష్ యువగళంకి అటెండ్ కాలా, ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు అటెండ్ కాలా, రాజమండ్రి మహానాడుకు అటెండ్ కాలా. ఒక తెలుగుదేశం నాయకుడికి ఇంతకు మించిన ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటాయా? మీ నాన్న kesineni nani Nandigama Y C P M L A Mondithoka Jaganmohan రావును పొగిడినప్పుడు నందిగామ ఇన్ఛార్జి తంగిరాల సౌమ్య, నందిగామ టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు నువ్వు మీ నాన్న పడిన బాధ కంటే ఎక్కువే పడి ఉంటారు. రెండు వేల పద్నాలుగులో ఒకవైపు పవన్ కళ్యాణ్ నుంచి పీవీపీకి టిక్కెట్ ఇవ్వాలి అని ఒత్తిడి, మరోవైపు పొత్తులో భాగంగా బీజేపీ నుంచి ఒత్తిడి, ఇంకా టీడీపీలో చాలామంది ఆశావహుల నుంచి విపరీతమైన ఒత్తిడి ఉంది. అంత ఒత్తిడిలో కూడా chandrababu గారు ప్రజారాజ్యం నుంచి టీడీపీలో చేరిన మీ నాన్న కేశినేని నానికే టిక్కెట్ ఇచ్చి అండగా నిలిచారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ మీ నాన్నకే టిక్కెట్ ఇచ్చారు. ఇక్కడ మీ నాన్న kesineni nani అనుకున్నట్టే జరగాలి, ఎమ్మెల్యే టిక్కెట్లు కూడా మీ తండ్రి నిర్ణయిస్తాడు అనే వైఖరి ఏ పార్టీ కూడా యాక్సెప్ట్ చేయదు. అధినేత chandrababu మీద చాలాసార్లు ధిక్కార స్వరం వినిపించినా బాబుగారు వీలైనంత వరకు కలుపుకుపోవాలనే చూశారు. ఈ పరిస్థితి రావడానికి పార్టీ కంటే మీ నాన్న వైఖరే ప్రధాన కారణం. ఇక చాలు, బయటకు వెళ్ళండి.